V two news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో ఘనంగా ప్రారంభమైన బంగారమ్మ జాతర, అమ్మవారికి విశేష పూజలు. వరుస చోరీలకు పాల్పడిన మోటార్లు, స్టార్టర్లు దొంగల ముఠా అరెస్ట్. వివరాలు వెల్లడించిన srikalahasti డీఎస్పీ tirupati. మారుతి షోరూంలో చోరీ, మేనేజర్ను తాళ్లతో కట్టేసి లాకర్ ఎత్తుకెళ్లిన దొంగలు. మామిడి రైతులకు ప్రభుత్వం శుభవార్త. తోతాపురి రకానికి టన్నుకు పన్నెండు వేలు గిట్టుబాటు ధర ప్రకటించిన tirupati, chittoor జిల్లా కలెక్టర్లు. srikalahasti దేవస్థానం అనుసంధానమైన శ్రీ బంగారమ్మ జాతర వేడుకలు సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా ప్రారంభమైంది. గెరికే గ్రామోత్సవం ఘనంగా చేపట్టారు. దేవస్థానం అనుబంధమైనటువంటి బంగారమ్మ ఆలయం నందు srikalahasti గ్రామ దేవత అయిన శ్రీ బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమైంది. మంగళవారం ఉదయం గేరిక పూజతో జాతరకు శ్రీకారం చుట్టారు. ఆనవాయితీ ప్రకారం గొల్లవంశుల ఆధ్వర్యంలో జాతరలు చేపట్టారు. తొలుత శ్రీ బంగారమ్మ అమ్మవారి విశేష అభిషేక పూజలు నిర్వహించి దివ్య అలంకారం చేశారు. అనంతరం శ్రీ బంగారమ్మ శ్రీ రేణుకాదేవి ఉత్సవమూర్తులకు అలంకారాలు చేసి పోతురాజుకు అలంకారం చేసి గొల్ల వంశస్థులు అమ్మవార్లను శిరస్సుపై ఉంచుకొని గిరిక ఉత్సవాన్ని ప్రారంభించారు. ఉత్సవం ముందు పంబ వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ అమ్మవారి కోలుపు పూజలు చేపట్టారు. శ్రీ బంగారమ్మ ఆలయం వీధుల్లో గరికను వైభవోపేతంగా ఊరేగించారు. ఈ పూజాది కార్యక్రమంలో డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ జాతరను సాంప్రదాయ పద్ధతిలో వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామదేవతకు విశేష పూజలు జరిపి అమ్మవారిని తృప్తిపరిచి srikalahasti క్షేత్రం శాంతితో సుభిక్షంగా ఉండాలని అందరికీ శుభం చేకూర్చాలన్నారు. అమ్మవారిని కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని deputy E O N R Krishna Reddy, A E O Hemamalini, sub temple incharge Lakshmaiah, superintendent Ravi తదితరులు పాల్గొన్నారు.
చెప్తానే.
నెల రోజులుగా srikalahasti, ఏర్పేడు మండలాల్లోని గ్రామాల్లో వరుస చోరీలతో పోలీసులు అప్రమత్తమయ్యారు. srikalahasti నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో మోటార్లు, స్టార్టర్లు చోరీ చేయటం, ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టిన కేసుల్లో నిందితులను ముఠాను అరెస్టు, వారి నుంచి చోరీ జరిగిన సొత్తును కూడా స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు ప్రకటించారు. నెల రోజులుగా srikalahasti, ఏర్పేడు మండలాల్లోని గ్రామాల్లో వరుస చోరీలతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన కేసులు నమోదు చేసిన వివరాలను డీఎస్పీ శ్రీనివాసరావు వివరిస్తూ, ఏర్పేడులో ఆరు, srikalahasti రూరల్లో గాజుల మాండ్యం, రేణిగుంటలో ఒక్కొక్క కేసు నమోదు చేసినట్లు వివరించారు. srikalahasti నియోజకవర్గంలో రైతులకు సంబంధించిన వ్యవసాయ పొలాల్లో ఏర్పాటు చేసిన మోటార్లు, స్టార్టర్లు చోరీకి సంబంధించి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేక టీం ఏర్పాటు చేసుకోవాలని ఆదేశించారన్నారు. ఈ నేపథ్యంలో ఎక్కువ ఏర్పేడు మండలంలోని రైతులు నష్టపోయారు కాబట్టి ఏర్పేడు పోలీస్ స్టేషన్ నుంచి ఓ ప్రత్యేక టీంను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పట్టుబడ్డ ముఠా ఏడాదిగా ఈ కార్యక్రమంలో ఉన్నట్లు గుర్తించామన్నారు. వీరు పగలు సీన్ చూసుకోవటం, రాత్రి నేరానికి పాల్పడినట్లు గుర్తించామన్నారు. ఈ ముఠా సుమారుగా యాభై ట్రాన్స్ఫార్మర్లు, నూట యాభై మోటార్ స్టార్టర్లు ధ్వంసం చేసినట్లు తమ విచారణలో గుర్తించామన్నారు. దాంతో రైతులు తీవ్ర నష్టానికి గురయ్యారని, వ్యవసాయ పనుల్లో జాప్యానికి గురై నష్టపోయినట్లు వివరించారు. ఏర్పేడు మండలం వికృత మాల సమీపంలోని టీసీఎల్ సర్కిల్ వద్ద ముగ్గురు ప్రధాన నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు వివరించారు. అదుపులోకి తీసుకున్న వారిలో srikalahasti మండలం ఎర్రగుడిపాడు గిరిజన కాలనీకి చెందిన కె వెంకటరామయ్య, కత్తిమణి, జెండా వెంకటేష్ అనే చిరంజీవి చిరంజీవిలో పథకం ప్రకారం దొంగతనం చేసి చేసిన సొత్తును కొనుగోలు చేస్తున్న వారిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా డివైఎస్పీ వివరించారు. tirupati కి చెందినటువంటి ఎస్కే ఖాదర్ బాషా, సయ్యద్ వాజీద్ హుస్సేన్, షేక్ బషీర్లతో పాటు srikalahasti కి చెందినటువంటి షేక్ హుస్సేన్, వెంకటగిరికి చెందిన స్నేత్న గోపాల్ కృష్ణలను అరెస్ట్ చేసినట్లు వివరించారు. నలభై ట్రాన్స్ఫార్మర్లు, డెబ్బై ఏడు స్టార్టర్లు, రాగి వైర్లు ఏడు వందల తొంభై ఐదు కిలోల స్వాధీనం చేసుకున్నట్లుగా వివరించారు. నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు.
టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంకి అదనపు ఎస్పీ రవిమనోహరాచార్య గారి నాయకత్వంలో ఒక ఈ క్లూ వస్తే ఆ క్లూని ఆధారంగా చేసుకుని ఈ ముఠాని పట్టుకోవడం జరిగింది. ఈ ముఠాలో ముగ్గురు ఈ నేరస్తుల్ని, ఈ పగలగొట్టి తీసుకుపోయే వాళ్ళని, దొంగిలించే వాళ్ళని, అట్లానే వీళ్ళు పగలగొట్టి తీసుకుపోయిన దొంగ సొత్తుని కొనేవాళ్ళని ఇంకొక ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టుకు పంపించడం జరిగింది. మనకి ఈ సందర్భంగా తొమ్మిది కేసులు నమోదు అయినాయి. ఏర్పేడులో ఆరు కేసులు, రేణిగుంట ఒక కేసు, గాజులమండ్యం ఒక కేసు, కాళహస్తి రూరల్ ఒక కేసు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇంకా రైతులు కంప్లైంట్ చేయని కూడా ఇంకా చాలా ఉన్నాయి. సుమారుగా వాళ్ళు నూట డెబ్భై వరకు స్టార్టర్లని దొంగతనం చేసి ఉన్నారు. ఇంకేదైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా కంప్లైంట్ నమోదు చేసి వాళ్ళపైన చర్య తీసుకుంటాం.
పీఎం సూర్యఘర్ పథకం ప్రజలకు ఎంతో లబ్ధిదాయకంగా ఉంటుందంటూ srikalahasti పీఎం సూర్యఘర్ లబ్ధిదారులు చంద్రప్ప ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
పీఎం సూర్యఘర్ పథకం ప్రజలకు ఎంతో లబ్ధిదాయకంగా ఉంటుందంటూ srikalahasti పీఎం సూర్యఘర్ లబ్ధిదారులు చంద్రప్ప ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరెంటు బిల్లు ఖర్చు భారం కాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆసరా అవుతున్నాయని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ఉపయోగించుకుంటే ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు పైసా విద్యుత్ బిల్లు చెల్లించాల్సిన పని లేకుండా వెసులుబాటు కలిగే అవకాశం ఉంది. ఇళ్ల కప్పుపై సౌర విద్యుత్తు ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకుంటే ఈ యొక్క ప్రయోజనం పొందవచ్చని తెలియజేశారు. తాను ఐదు కిలోల వాట్స్ సోలార్ ప్లాంట్ తన ఇంటిపై ఏర్పాటు చేసుకున్నానని, తద్వారా తనకు కేంద్ర ప్రభుత్వం నుంచి డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ అందిందని, ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం వల్ల తాను ఇప్పుడు అతి తక్కువ కరెంటు బిల్లు కట్టుకుంటూ జీవనం సాగిస్తున్నానన్నారు. గతంలో తాను పన్నెండు పదమూడు వేల రూపాయల కరెంటు బిల్లు కట్టేవాడినని, పీఎం సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడంతో నేడు రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టుకుంటూ తాను లబ్ధి పొందుతున్నాను అన్నారు. పేద మధ్యతరగతి కుటుంబీకులు ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ఈ సోలార్ ప్లాంట్ వల్ల వచ్చే విద్యుత్తును లబ్ధిదారులు ఉపయోగించుకుంటూ అధికంగా ఉత్పత్తి అయ్యే విద్యుత్తును విద్యుత్ శాఖ కొనుగోలు చేసి ఆ నగదును ఆయా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తుందని, తద్వారా లబ్ధిదారుడు ఆదాయాన్ని కూడా సంపాదించుకోవచ్చని తెలియజేశారు. ఇంతటి మహోన్నత పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అన్న ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
హాయ్. వీడియోనా ఫోటోనా? అది గ్రీన్ ఉంటుంది, అంటే పర్యావరణ పరిరక్షణ కోసమని. ఇది ఇది బేగా ఆడదాము కాదా? ఒక ఐదు నిమిషాలు నాకు అదేదో చూపించేసిన పోకూడదా? వాడు కూడా వచ్చి మళ్ళీ చూసేది.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాన్ని, విద్యుత్ యొక్క అవసరాన్ని గుర్తించి భారతదేశంలో పేదల నుంచి అభివృద్ధి చెందుతున్న వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఇరవై ఐదు కోట్ల మంది పేదల నుంచి మధ్యతరగతి ఉన్నత స్థాయికి వచ్చారని ఒక సర్వే రిపోర్ట్ కూడా మనకు వచ్చింది. సో కనుక మనకి అవసరం ఎలక్ట్రిసిటీ యొక్క అవసరం చాలా ఉన్నది. దీన్ని మీట్ చేయాలి అంటే ఒక మంచి స్కీము, దీంట్లో ఎమిషన్ లెవెల్స్ అంటే మన ఉద్ఘాతాలు పొల్యూషన్ లేకుండా గ్రీన్ ఎనర్జీ ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఆలోచన చేసి భారతదేశంలో ఎవరైనా దీనికి కులము, మతము, లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఈ స్కీమ్ని అమలుపరచడం జరిగింది. ఎవరైనా కూడా వారి ఇంటి మీదనే లేకపోతే వాళ్ళ ఇంటి ముందో దాంట్లో ఉన్నటువంటి సోలార్ ప్యానల్స్ అమర్చుకొని కరెంటు ఉత్పాదకుడుగా అంటే ప్రొడ్యూసర్స్, పవర్ ప్రొడక్షన్ మనం ద్వారా దేశంలో కోట్ల మంది దీన్ని ఉపయోగించుకోవచ్చు. తద్వారా నెట్ మీటరింగ్ అనే ఒక ప్రభుత్వానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంటు ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ప్లస్ మనకి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ స్కీమ్ అమలుపరిచే విధానము రెండు కూడా అనుసంధానమయ్యి ప్రొడక్షన్ ఇది తీసు స్కీమ్ తీసుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా అమలుపరుస్తున్నారు. దీనిలో నెట్ మీటరింగ్ అనే సిస్టమ్ కూడా ఉంది. ఈ నెట్ మీటరింగ్ అంటే మనకి ప్రొడక్షన్ వచ్చేదాన్ని బట్టి, మనం వాడుకునే దాన్ని బట్టి, ఒకవేళ ఎక్కువ ప్రొడక్షన్ మన దగ్గర వచ్చినట్లయితే అది సర్ప్లస్ కింద ఉంటుంది. అలాగే మనము తక్కువ గనక ప్రొడక్షన్ చేసుకున్నట్లయితే ఏదైతే మనకు అవసరం వాడిన దాని పోను, మన ప్రొడక్షన్ పోను, మిగిలిన దానికి బ్యాలెన్స్కి మాత్రమే మనము కట్టవలసి ఉంటుంది.
srikalahasti బంగారమ్మ జాతరలో అమ్మవారి ఎదుట మైలుముగ్గు వేసి శాంతి దిష్టి పూజలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అమ్మవారిని తృప్తిపరిచే విధంగా నృత్యాలు చేస్తూ మైలుముగ్గుకు విశేష పూజలు నిర్వహించారు. స్థానిక భక్తులు అమ్మవారికి పొంగలి నైవేద్యాలు సమర్పించారు. srikalahasti పిచ్చాటూరు రోడ్లో వెలసి ఉన్న గ్రామశక్తి స్వరూపిణి బంగారమ్మ ఆలయంలో జాతర సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరుపుతున్నారు. మంగళవారం మధ్యాహ్నం అమ్మవారి ఎదుట ఆలయ అర్చకులు ఆధ్వర్యంలోని మైలు ముగ్గు వేసి విశిష్ట దిష్టి పూజలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించి అమ్మవారిని తృప్తిపరిచే విధంగా నృత్యాలు చేసి డప్పు వాయిద్యాలు వాయిస్తూ కొలువు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి స్థానిక భక్తులు పొంగలి నైవేద్యాలు నివేదించి విశేష పూజలు జరుపుకున్నారు. అమ్మవారిని భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లిస్తున్నారు.
రేణిగుంట గ్రామ పంచాయతీ భగత్ సింగ్ కాలనీలోని వెలసిన కొల్హాపూర్ అమ్మ తల్లి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు చేసి విశేషంగా అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అంబళ్లు పోసి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించారు. రెండు రోజుల పాటు జాతర వేడుకల్లో ఘనంగా జరుగుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. tirupati లో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. నలుగురు దుండగులు నిన్న రాత్రి మాస్కులు ధరించి భార్గవి ఆటోమొబైల్ మారుతి షోరూంలోకి ప్రవేశించారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్ బాలాజీ చేతులు కాళ్లు కట్టేశారు. మేనేజర్ రూమ్లోని ఏడు లక్షల నగదు ఉన్న లాకర్తో పారిపోయారు. సమీపంలోని రైల్వే ట్రాక్ పై లాకర్ పగలగొట్టి నగదుతో ఉడాయించారు. అతి కష్టంపై బయటపడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఘటనా ప్రదేశానికి చేరుకున్న పోలీసులు ఆధారాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు.
చెప్పేసి చెప్పేయండి
ఎంక్వైరీ ఉంది సార్, చేయలేమని చెప్పారు.
చెప్పేసి నెంబర్ తీసుకుని పంపించే కస్టమర్ని. సార్ మీరే ఫోన్ చేయండి.
Only cash counter, cash counter, cash counter అంటున్నారు.
cut చేసి కట్ చేసి
అంగడికి వచ్చేది ఇద్దరు పనుకునేది, తల మీద కొట్టేది, గొంతుగా పట్టుకునేది.
ఇది నేను కవర్ చేయి, నాలుగు కవర్ చేసి.
హిందీనే, కన్నడ కాదు.
నువ్వేం చదువుకున్నావా?
నేను ఆరో క్లాస్ సార్.
నీకు భాష చెప్పలేదు అయితే.
హిందీలోనేనా? వాళ్ళు కూడా హిందీలోనా?
వాళ్ళు ఏ లాంగ్వేజ్ వాడంటే అదే చెప్పు.
అది హిందీ మాట్లాడు.
మీ చేతితో కొట్టినారా, అంతే కొట్టినారా?
మనం ఇక్కడున్న భార్గవి ఆటోమొబైల్స్ మారుతి సుజుకి షోరూంలో అర్లీ మార్నింగ్ మూడు గంటలకి ఒక నలుగురు వ్యక్తులు ఇట్లా ఫ్రంట్ డోర్ గుండా వచ్చేసి లోపలికి వెళ్ళి లోపల ఉన్న బాలాజీ అనే వ్యక్తిని తాళ్లతో కట్టేసి తర్వాత క్యాష్ చెస్ట్ బయటికి తీసుకెళ్ళి ఆ రైల్వే ట్రాక్ దగ్గర పగలగొట్టి అందులో ఉన్న three lakhs seventy five thousand తీసుకొని పోవడం జరిగింది.
జగనే పెద్ద వెన్నుపోటుదారుడని జనసేన పార్టీ tirupati నియోజకవర్గం ఇన్ఛార్జి కిరణ్ రాయల్ ఆరోపించారు. వైసీపీ నేతలకు వెన్నుపోటు రాజకీయాన్ని నేర్పించింది జగన్ అని అన్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కు లేఖ రాస్తున్నానన్నారు. గుండెపోటు దినం పెట్టమని డబ్ల్యూహెచ్ఓను కోరుతున్నామన్నారు. జగన్ సైతాన్ను మించిపోతున్నాడని, గొడ్డల్ని ఒక చేత్తో వైసీపీ జెండాను మరో చేత్తో పట్టుకుని సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారని ప్రశ్నించారు. జగన్ తెనాలికి వెళ్లడం హాస్యాస్పదమన్నారు. గంజాయి బ్యాచ్ను జగన్ పరామర్శించడం ఏంటన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత జగన్ కు మతి భ్రమించిందన్నారు.
చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మీడియా సమావేశం నిర్వహించారు. సైకో పాలన నుంచి ప్రజలు విముక్తి పొందిన రోజు జూలై నాలుగు అని అన్నారు. రాష్ట్ర ప్రజలు చాలా సంతోషం, ఆనందంగా ఉన్న రోజు సందర్భంగా రేపు కూటమి ప్రభుత్వం హ్యాపీ డే నిర్వహిస్తోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేపు వెన్నుపోటు దినం అంటున్న జగన్ రోటరీ అనేక ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలన్నారు. Chandragiri M L A Pulivarthi Nani housing pension ఇవ్వకుండా ప్రజలను మోసం చేసింది వైసీపీ కాదా అని ప్రశ్నించారు. శివకుమార్ పార్టీని లాగేసుకోవడం వెన్నుపోటు అని విమర్శించారు. బాబాయిని గొడ్డలిపోటు వేసినందుకు వెన్నుపోటు దినమా, మెగా డిఎస్సి, మద్యపాన నిషేధం అంటూ హామీలు తుంగలో తొక్కినందుకు వెన్నుపోటు దినమా అంటూ వైసీపీ తేల్చాలన్నారు. అమ్మను చెల్లిని మోసం చేసినందుకు వెన్నుపోటు దినంగా ప్రకటించారా వైసీపీ పార్టీ తెలపాలన్నారు. వెన్నుపోటు దినం అంటూ మీరు రేపు ప్రజలను ఇబ్బందులకు గురి చేయాలని చూస్తున్నారన్నారు. పదకొండు ఎమ్మెల్యే నూట అరవై నాలుగు నియోజకవర్గం ఇన్ఛార్జీలు ఈ వెన్నుపోటు దినంపై పునరాలోచించాలన్నారు. సూపర్ సిక్స్ అంచెలంచెలుగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. చెప్పిన హామీల కంటే అధిక సంక్షేమాలను అందిస్తున్నామన్నారు. చెత్త పన్నును రద్దు చేశాం, అన్న క్యాంటీన్ తెరిచి పేదలకు ఆకలి తీర్చామన్నారు. మరమ్మతులకు గురైన రోడ్లను ఉన్న నిర్మించామన్నారు. ఈ నేల తల్లికి వందనం విడుదల చేస్తున్నామని, మహిళలకి బస్సు ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతుందన్నారు. ఏడాదికి ఐదు లక్షల జాబులు నిరుద్యోగులకు అందించేలా చర్యలు చేపట్టామన్నారు. రేపు చంద్రగిరిలో యోగా డే నిర్వహణ భారీ స్థాయిలో రాయలవారి కోటలో యోగా డే జరుగుతుందన్నారు. తనపై జరిగిన దాడిపై ఇంకా ఛార్జిషీట్ ఫైల్ కాలేదన్నారు. తుడాలో భారీ అవకతవకలు జరిగాయని, ఇప్పటికీ కొందరు అధికారులు వైసీపీకి కొమ్ము కాస్తున్నారన్నారు. స్టేట్ విజిలెన్స్ విచారణలో తుడాలో జరిగినటువంటి అవకతవకలు వెలుగులోకి వస్తాయన్నారు. డ్రగ్స్ కేసులో ఓ కానిస్టేబుల్ పట్టుబడటం గత వైసీపీ పాలనకు నిదర్శనమన్నారు. మామిడి రైతులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. తోతాపురి రకం మామిడి టన్నుకు పన్నెండు వేలుగా మద్దతు ధర నిర్ణయిస్తూ tirupati, chittoor జిల్లా కలెక్టర్ ప్రకటించారు. ఈ మేరకు ఎమ్మెల్యేలు, ఇతర ప్రతినిధులతో చర్చించిన అనంతరం నిర్ణయించారు. మామిడి రైతులు, మామిడి గుజ్జు పరిశ్రమల యాజమాన్యం ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించిన అనంతరం తోతాపురి మామిడికి మద్దతు ధర పన్నెండు వేలుగా నిర్ణయించడం జరిగిందని, అంతకంటే తక్కువ కాకుండా మామిడి గుజ్జు పరిశ్రమల యాజమాన్యం మామిడి మండి ర్యాంపుల వారు కొనుగోలు చేయాలని chittoor, tirupati జిల్లాల కలెక్టర్లు సుమిత్ కుమార్, వెంకటేశ్వర్ సంయుక్తంగా పేర్కొన్నారు. tirupati స్థానిక కలెక్టరేట్ నుండి జిల్లా collector doctor Venkateshwar S virtual విధానంలో పాల్గొనగా, chittoor సమావేశ మందిరం నుండి chittoor జిల్లా కలెక్టర్, chittoor పూతలపట్టు ఎమ్మెల్యేలు Gurajala Jagan Mohan Jagan Mohan doctor K Murali మోహన్తో కలిసి ఉమ్మడి chittoor జిల్లాలోని మామిడి రైతుల సంఘాల నాయకులు హాజరై రైతులు, మామిడి పరిశ్రమల యాజమాన్యంతో తోతాపూరి మామిడికి మద్దతు ధర నిర్ణయంపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా chittoor, tirupati జిల్లాల కలెక్టర్లు మాట్లాడుతూ మామిడి రైతులు, మామిడి పరిశ్రమల యాజమాన్యం ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించిన అనంతరం తోతాపూరి మామిడికి మద్దతు టన్ను ధర పన్నెండు వేలుగా నిర్ణయించడం జరిగిందని తెలిపారు.
ఉమ్మడి chittoor జిల్లాలో అత్యధికంగా తోతాపూరి మామిడి పంట ఎక్కువగా ఎక్కువగా రావటం జరుగుతుందని, తోతాపూరి మామిడికి గిట్టుబాటు ధరకు సంబంధించి మామిడి రైతులు, మామిడి గుజ్జు పరిశ్రమల యాజమాన్యంలకు ఉన్న సమస్యలు వారితో చర్చించడం జరిగిందని తెలిపారు. పలుమార్లు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తోతాపురి మామిడికి మద్దతు ధర రైతులకు కల్పించే విధంగా చూడాలని చెప్పారని, అలాగే గుజ్జు పరిశ్రమల యాజమాన్యం కూడా నష్టపోకుండా చూడాలని అన్నారని tirupati జిల్లా కలెక్టర్ తెలిపారు. మామిడి మండి ర్యాంపులలో కూడా రైతులకు గిట్టుబాటు ధర లేకుండా తక్కువ రేటుకు కొంటున్నారని అన్నారు. మామిడి మండి ర్యాంపులలో కూడా రైతులకు గిట్టుబాటు ధర లేకుండా తక్కువ రేటుకు కొంటున్నారని అన్నారు. మామిడి రైతులు పర్ల్స్ పరిశ్రమ యాజమాన్యం ఇద్దరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తోతాపూరికి మద్దతు ధర టన్నుకు పన్నెండు వేలుగా నిర్ణయించడం జరిగిందని, కావున అందరూ దీని ప్రకారమే కొనుగోలు చేయాలని తెలిపారు. రైతుల గురించి మామిడి గుజ్జు యాజమాన్యం ర్యాంపు కొనుగోలు కేంద్రాల వారు ఆలోచించాలన్నారు. రైతుల నుంచే మామిడి కొనుగోలు చేయాలని తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శకుడు హరీష్ శంకర్, నటుడు కార్తీక్ రాజు తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలోని వారికి అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశాక పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో ఘనంగా ప్రారంభమైన బంగారమ్మ జాతర, అమ్మవారికి విశేష పూజలు. వరుస చోరీలకు పాల్పడిన మోటార్లు, స్టార్టర్లు దొంగల ముఠా అరెస్ట్. వివరాలు వెల్లడించిన srikalahasti డీఎస్పీ tirupati. మారుతి షోరూంలో చోరీ, మేనేజర్ను తాళ్లతో కట్టేసి లాకర్ ఎత్తుకెళ్లిన దొంగలు. మామిడి రైతులకు ప్రభుత్వం శుభవార్త. తోతాపురి రకానికి టన్నుకు పన్నెండు వేలు గిట్టుబాటు ధర ప్రకటించిన tirupati, chittoor జిల్లా కలెక్టర్లు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.